హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Jagadamba సిఐటియు ఆఫీసులో స్టీల్ ప్లాంట్ ప్యాకేజీపై ఎం జగ్గునాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు.
కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు నిన్న భీమవరంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. దానిలో ఆయన చెప్పింది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదని. ఇది పాత మాటే, కొత్త ప్రకటనే కాదు. మంత్రి గారు ఆయన పదవి చేపట్టిన దగ్గర నుంచి ప్రకటన చేస్తున్నారు. ప్లాంట్ అమ్మకాన్ని పెట్టింది ఎవరు? కేంద్ర మంత్రివర్గం. స్ట్రాటజిక్ సేల్ పేరు మీద 100% విశాఖ ఉక్కు అమ్ముతున్నట్టు 2021 జనవరి 27 తేదీ ప్రకటించింది. ఆ కేంద్ర మంత్రివర్గమే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని నిలిపివేస్తున్నట్టు ప్రకటించాలి. అప్పుడే దానికి విలువ ఉంటుంది, మంత్రి గారి మాట కూడా విలువ ఉంటుంది. ఆ ప్రకటన చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఒక పరిశ్రమను కాపాడడం కోసం కేంద్రం 11,440 కోట్లు కేటాయించడం ఇంత భారీ ప్యాకేజీ అని చెప్పి ఆయన ప్రకటించారు. ప్యాకేజీ అందరూ స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో మంత్రి గారి విషయం గుర్తుంచుకోవాలి. దేశంలోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 54,000 కోట్ల రూపాయలు పన్నులు డివిడెండ్ రూపాయల సంస్థ ఏదైనా ఉందంటే అది విశాఖ ఉక్కు మాత్రమే. దీనికి మాత్రం ఘనత దక్కుతుంది. కాబట్టి మీరు కేటాయించినటువంటి ఈ ప్యాకేజీకి ఖచ్చితంగా వేల కోట్ల రూపాయల రిటర్న్ గిఫ్ట్ విశాఖ ఉక్కు అందిస్తుంది, అందులో ఢోకా లేదు. అదే సందర్భంలో ఆయన చెప్పింది సొంత కొనుగోలు విషయం. ఈ లాభాలు పాటు పట్టాలి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని చెప్పినంటే దాని సొంత కొనుగోలు ఉండాలి అని భారీ నష్టాల కోసం చెప్పారు వర్మ గారు. 30,000 కోట్ల రూపాయలు భారీ అప్పులు నష్టాలు ఉన్నాయని చెప్పని. ఈ నష్టాలకు అప్పులు కారణం ఎవరండి? దేశంలో అన్ని ప్రభుత్వ రంగ ప్రైవేట్ రంగ పరిశ్రమలకి స్టీల్ ప్లాంట్లకి కేంద్రం సొంత కొనుగోలు ఇచ్చింది, ఒక్క విశాఖ ఉక్కు తప్ప. ఇంకా పరిశ్రమ ఏర్పాటు చేయలేదు. నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం సొంత కొనుగోలు కేటాయించమని చెప్పని కేంద్రం పావులు కోరుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా అడుగుతూ ఉంది. కానీ విశాఖ ఉక్కు మాత్రం గొల్లెవ్వడం లేదు. దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి విశాఖ ఉక్కు అదనంగా 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అదనపు వ్యయం అవుతుంది. సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి.
మీరు సొంత గనులు కేటాయించండి. సొంత గనులు కేటాయిస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ అప్పుల నుండి, నష్టాల నుంచి బయటకు వస్తుంది, ఖచ్చితంగా లాభాలు పడుతుంది. ఆ పని చేయాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంటుందని చెప్పని మీ ద్వారా మేము చెప్పదలుచుకున్నాం. మూడో అంశం, శైలిలో విలీనం సంబంధించి శైలి అంగీకరించడం లేదు, విశాఖ ఉక్కును శైలిలో విలీనం చేసుకోవడం అని చెప్పి అంటాడు ఆయన. ఒక ప్రభుత్వం పరిశ్రమని నిర్వహిస్తుందా, పరిశ్రమ ప్రభుత్వాన్ని నిర్వహిస్తుందా? మంత్రి మాటకి ఏమైనా అర్థపర్థం ఉంటుందా? కేంద్రం చెప్తే స్టీలు శైలి అంగీకరించదా? శైలి చెప్పిన ప్రకారంగా మీరు కేంద్ర ప్రభుత్వం నడుచుకుంటుందా? ఎవరు నమ్మిస్తారండి? మీ మాటకి ఎవరు నమ్ముతారండి? ఇది కావాలని సమస్యను పక్కదో పట్టించే దానికోసం శైలి మీద నెడుతున్న నెపం తప్ప స్టీల్ ప్లాంట్ రక్షించాలని చెప్పి చిత్తశుద్ధి ఇందులో కనిపించదు. కాబట్టి ఖచ్చితంగా మీరు సొంత గనులైనా కేటాయించండి, లేదంటే సొంత గనులు ఉన్నటువంటి శైలిలోనైనా సరే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని విలీనం చేయించండి. అప్పుడే స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు గనులు కేటాయించకుండా స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పట్టాలని చెప్పినంటే అది ప్రజల్ని, కార్మికులు వంచడం తప్ప ఇంకోటి కాదని చెప్పి స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి మంత్రి కేంద్రాన్ని ఒప్పించి శైలిలో విలీనం చేయించే ప్రకటన చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జీతాల సమస్య సంబంధించి ప్రభుత్వం చట్టబద్ధ పాలన సాగించాలండి. చట్టాలు ఉల్లంఘిస్తే ఉల్లంఘించిన యజమానులు చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే దాన్ని కంట్రోల్ చేసేది ఎవరు? కార్మికులకి ప్రతి నెల 7వ తేదీలో జీతాలు చెల్లించిన బాధ్యత యాజమాన్యానికి, ప్రభుత్వానికి. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్కి 4 నెలల నుంచి సగం సగం జీతాలు ఇస్తున్నారు. కేంద్రం ముద్దాయి, బాధ్యత మీది, వాళ్ళ జీతాలు చెల్లించాల్సిన బాధ్యత. ఆ బాధ్యతను మీరు నిర్వర్తించడం లేదు. ఇప్పటికైనా సరే చట్టాన్ని గౌరవించి చట్టబద్ధ పాలన సాగించండి. విశాఖ ఉక్కు ఉత్పత్తి కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్ జీతాలు వెంటనే చెల్లించమని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ప్యాకేజీ ద్వారా మొత్తం అయిపోయింది, మా బాధ్యత తీరిపోయింది, ప్యాకేజీ ద్వారానే మొత్తం వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాలు పాటుపడుతుంది అనేటువంటి భావన మీరు ప్రజల్లో కల్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, కార్మికుల్లో కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పని చెప్పదలుచుకున్నాం మేము. మీ వాస్తవంగా స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వం రక్షించాలని చెప్పినట్టు సంకల్పం మీకుంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మే నిర్ణయాన్ని రద్దు చేయించడం, శైలిలో విలీనం చేయించడం, సొంత గనులు కేటాయించడం. వీటి మీద వెంటనే మొదలు చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాల్ని ప్రజానీకం ముందులో తీసుకెళ్ళడం కోసం మేము ఒక 25,000 పోస్టర్స్ ముద్రించి జనాల్లో తీసుకెళ్తున్నాం, 2 లక్షల కరపత్రాలు ముద్రించి జనాల్లో తీసుకెళ్తున్నాం. స్టీల్ ప్లాంట్ సమస్య శాశ్వత పరిష్కారానికి లాభాలు బట్టి పట్టే దానికోసం ఈ చర్యలు ప్రభుత్వం చేపట్టాలి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పేదానికోసమే ఈ కార్యాచరణ చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు మీ ద్వారా ప్రజానీకానికి.